పిపిపి అంటే అది కరెక్టా? అది ప్రజలకు ఉపయోగపడుతుందా?
పిపిపి అంటే ప్రభుత్వ ఆస్తి ప్రవేట్ వ్యక్తులకు అప్పచెప్పడమే.
ప్రజల ఆస్తులు దోచుకోవడానికి సంబంధించిన అంశాలు గోప్యంగా చిత్రీకరించి ఈ నీచ ఉద్యోగం ఎవరి కోసం చేస్తున్నారు ఇదంతా? చేతనైతే ఇంకొన్ని మెడికల్ కాలేజీలు కట్టించు. పదిహేడు మెడికల్ కాలేజీలకు దాదాపు రెండు వేల మంది వైద్య విద్య అందించ. ఎక్కడో విదేశాల్లో సావు బతుకుల మధ్య చదువుతున్నారు మన దేశం పిల్లలు, మన తెలుగు పిల్లలు. మన దేశంలోనే మన పిల్లలు ఉండి చదవాలనేది మీకు లేదా? దాని గురించి కాకుండా దిక్కుమాలిన నీచ వార్తలు ఇలా రాసి కవర్ చేసుకొని ఎందుకు ఈ సిగ్గులేని బతు? మనం వదిలేస్తున్న పది మెడికల్ కాలేజీల ఆస్తి విలువ దాదాపు డెబ్బై వేల కోట్లు ఉంటే కేవలం ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేయలేక వదిలేస్తున్నారు. ఎవడికో ఇస్తే అది మీకు గొప్పగా ఎలా ఉందో, మీకు మాత్రమే గొప్పగా ఉంది.